నమస్తే, నేను సంధ్య, న్యూ ATP ఛానల్ న్యూస్ కి స్వాగతం. అనంత వెంకట్ రెడ్డి ఇరవై ఆరవ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించిన కాంగ్రెస్ పార్టీ మైనారిటీ రాష్ట్ర అధ్యక్షుడు శాలిని దాదాగాంధీ. అనంతపురం జిల్లా కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద అనంత వెంకట్ రెడ్డి విగ్రహానికి ఇరవై ఆరవ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మైనారిటీ అధ్యక్షులు శాలిని దాదాగాంధీ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి అనంత వెంకటరెడ్డికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మైనారిటీ అధ్యక్షుడు శాలిని దాదాగాంధీ మాట్లాడుతూ అనంత వెంకట్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా, ఎమ్మెల్యేగా అనంతపురం ఉమ్మడి జిల్లాలకు ఎంతో సేవ చేయటం జరిగిందని, ముఖ్యంగా అనంతపురం జిల్లాలో రైతుల సమస్యలు పరిష్కరించేందుకు రైతుల కోసమే హంద్రీనీవా కాలువ కోసం మరియు అనేక ప్రాజెక్టుల నిర్మాణంలోనూ ఆయన ఎనలేని కృషి చేయటం జరిగిందని, కాంగ్రెస్ పార్టీలో ఎన్నో సంవత్సరాల పాటు ఆయన సేవలు కూడా చేయటం జరిగిందని, అటువంటి గొప్ప వ్యక్తి అనంత వెంకట్ రెడ్డి ఇరవై ఆరవ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తున్నామని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మైనారిటీ అధ్యక్షుడు శాలిని దాదాగాంధీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వాసు, భాష, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
శ్రీ అనంత వెంకట్ రెడ్డి గారు ఇరవై ఆరు సంవత్సరాలైంది మనల్ని వీడి ఈ లోకం నుంచి పోయి, అయినా కూడా ఈరోజు అనంతపురం జిల్లాలో మనం తాగునీరు కానివ్వండి, సాగునీరు కానివ్వండి, పారే ప్రతి బొట్టులోనూ ఆయన పిలుపు ఉంటుంది, ఆయన కనబడుతుంటాడు. అది అనంత వెంకట్ రెడ్డి గారంటే. కాంగ్రెస్ పార్టీ హయాంలో ఆయన చేసినటువంటి అభివృద్ధి ఈ రాష్ట్రమే కాదు, యావత్ రాయలసీమ జిల్లాలు ఎప్పుడూ కూడా ఆయన మరవలేవు. అందుకు సూచికగానే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు హంద్రీ నీవాను అనంత వెంకట్ రెడ్డి హంద్రీ నీవానుగా నామకరణం చేయడం జరిగింది. ఈరోజు మనకు అనంత హంద్రీ నీవా ఉందంటేనే కారణం అనంత వెంకట్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ద్వారా ఆయన ఘనంగా నివాళులర్పిస్తూ అనంత వెంకట్ రెడ్డి గారి ఆశయాలను కాంగ్రెస్ పార్టీ వాదులుగా ఎల్లవేళలా ఆయనకు కొనసాగిస్తామని, అదేవిధంగా ఆయన చూపినటువంటి బాటల్లో నడుస్తామని తెలియజేసుకుంటూ అహోర్ అనంత వెంకట్ రెడ్డి గారు జోహార్.